మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ ఎద్దుకొచ్చినాడు కనుక మీ హృదయాలు మన హృదయాలు వెలిగించబోయే ముందు దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన మన తండ్రి అయిన మహిమా స్వరూపేగు దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేయగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుంటూ ఒకసారి చూడగలిగితే యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా యోబును మొదట ఆశీర్వదించు దానికంటే కూడా అధికముగా ఆశీర్వదించునని రాయబడింది. దేవుని పిల్లడ, మొదటి ఆశీర్వాదము కంటే కూడా అంట రెండోసారి అంట అధికముగా ఆశీర్వదించాడు. అధికం అంటే లెక్క పెట్టడానికి వీలు లేనంత అధికము అన్నాడు. అధికంగా అంటే దేవుని పిల్లరా దానికి ఎంత అని చెప్పడానికి కూడా వీలేదు. మొదటి ఆశీర్వాదము కంటే కూడా రెండో ఆశీర్వాదం గొప్పగా ఉన్నది అని చెప్పేసి ఇక్కడ రాయబడింది దేవుని పిల్లరా. నీ నా జీవితంలో కూడా దేవుని పిల్లరా, మనం మొదట క్రీస్తులోకి వచ్చినప్పుడు కొంచెముగా ఆశీర్వదింపబడతాం. ఆత్మీయ స్థితిలో కొంచెముగా ఆశీర్వదించబడతాం. అంటే నాయనా ప్రభా, నాయనా ప్రభా అని ప్రార్థన చేసుకుంటా ఉంటాం. అక్కడ నుంచి మన ఆశీర్వాదం, ఆత్మీయ ఆశీర్వాదం చూస్తే దేవుని పిల్లారా ధారాళంగా కన్నీరు గార్చి ప్రార్థన చేయగలిగే ఆశీర్వాదం, పాటలు పాడే పాడగలిగే ఆశీర్వాదం, ఇంకా వాక్యం చెప్పగలిగే ఆశీర్వాదం, పరిచర్య చేయగలిగే ఆశీర్వాదం, అట్లా ఆత్మీయ జీవితంలో కూడా లెక్కలేనంత దేవుని పిల్లలు ఊహించలేనంత ఆశీర్వాదం ఇస్తూ, అలాగనే మన వెనకాల మన కోడళ్ళ విషయంలో, బిడ్డల విషయంలో, అలాగనే మనం ఉండే పరిస్థితులు, మన వ్యాపారాల విషయంలో మొదట ఉన్న దానికంటే కూడా దేవుడు ఎక్కువగా మనల్ని ఆశీర్వదిస్తుంటాడు. ఎందుకు? శ్రమైన కింద పడుతున్నా మళ్ళా లెగిసి పరిగెత్తుతూ ఉంటాం కనుక ఆశీర్వాదం చివరికి వెళ్ళిద్ది. పట్టకా నుంచి వెనకాలకి వెళ్ళామనుకో దేవుని పిల్లారా, ఉన్నది దాని తర్వాత కూడా కాస్త కూస్త వచ్చింది కూడా పోయిద్ది అని చెప్తున్నాడు. ఎందుకంటే యోబును ఆశీర్వదించడానికి కారణం ఏంది? మొదట దానికంటే కూడా అధిక అతి అధికంగా ఎందుకు ఆశీర్వదించంటే కింద పడ్డ యోబు తిరిగి శ్రమలో లేగిసి నిలదొక్కుని ముందుకు సాగగలిగాడు కనుకనే ఎక్కువ ఆశీర్వదించాడు. కనుక మన జీవితంలో కూడా, ప్రభువులో బ్రతుకుతున్న మన జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యల వలన పడుతుంటాం. తిరిగి మళ్ళా యోబుకు మళ్ళీ లెగిసి మళ్ళీ మనం పరుగులెడుతుంటే మొదటి దానికంటే చివర మన ఆశీర్వాదం కూడా చాలా గొప్పగా ఉంటుందని చెప్తున్నాను దేవుని పిల్లారా. ఎంతమంది అయితే మొదట జారిపోయిన కాడనే పడిపోయి ఉన్నది అలాగనే ఉంచుకున్నది కూడా పోయినట్టు లెక్క లెక్కగా మొత్తం పోయి ఇబ్బందులు పడుతున్న బిడ్డల గురించి మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, యోబు మొదటి స్థితి కంటే చివరి ఇంకా ఎక్కువగా ఆశీర్వదింపబడ్డానని రాయబడింది అయ్యా. ఆయనకి శ్రమ వచ్చినను పడిపోయినను నైనా తిరిగి లెగిసి నాయనాని నీ వైపు కనులెత్తి చూశాడు గనుక మొదటి ఆశీర్వాదము కంటే చివరి ఆశీర్వాదం గొప్పగా ఉన్నదని రాయబడింది దేవుని పిల్లారా.
రాయబడింది దేవా. మా జీవితాల్లో కూడా నా తండ్రి నైనా మేము చిన్న చిన్న విషయాల్లో పడిపోయినప్పటికీ లెగిసి మళ్ళా నీ వైపు చేతులు చాపి చూడగలిగితే మొదటి స్థితి కంటే చివరి స్థితి గొప్పగా ఉంటుందని మాకు తెలియచేసావు తండ్రి. నైనా పడిపోయిన ప్రతి బిడ్డను మీరు లేవనెత్తి నీ వైపు తిరిగినైనా మొదటి స్థితి కంటే చివరి స్థితి ఆశీర్వాదం గొప్పగా ఉండమని గొప్పగా ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని అడుగుతున్నైనా. ఎంతమంది అయితే నైనా ఇదిగోనైనా వాక్యానికి లోబడక నువ్విచ్చే ఆశీర్వాదం పొందక దారి తప్పి చీకటిలో బ్రతుకుతున్నారు, అట్టి బిడ్డలందరినైనా నీ వాక్యము ద్వారా పిలిచి వెలిగించి మొదటి ఆశీర్వాదానికంటే కూడా చివరి ఆశీర్వాదం గొప్పగా ఇయ్యమని అడుగుతున్నా తండ్రినైనా. ఎంతమంది అయితే నా తండ్రి భూమి మీద పిల్లలు లేక నా తండ్రినైనా నీ వైపు తిరిగి సహాయం అడుగు అడుగుతున్నారు, అట్టి బిడ్డలు మీరు కనికరించి గర్భఫలం ఇచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.